Okay. Deputy CM Pawan Kalyan గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
pawan kalyan గారి గురించి చెప్పాలంటే ఆయన చేసేది మాత్రం ఆయన ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం ఆయన నిలబెట్టుకుంటున్నాడు.
హ్మ్.
ప్రతిదీ కూడా బాగానే చేస్తున్నారు.
హ్మ్.
ప్రజల్లో ఉంటున్నారు, అనుక్షణం ప్రజల్లో ఉంటున్నాడు ఆయన.
హ్మ్.
పక్కన ఎన్నో అవుతున్నారు, ఎన్నో చేస్తున్నారు అవన్నీ. posani krishna murali చూసుకుంటే pawan kalyan గారిని ఎన్నో మాట్లాడినాడు, నారా లోకేష్ గారిని ఎన్నో మాట్లాడినాడు.
హ్మ్. హ్మ్.
అతనికి ఏంటంటే అతని నోటి ద్వారా అతన్ని తీసింది. ఇప్పుడు
అంటే మురళీకృష్ణ గారు అంటే పవన్ కళ్యాణ్‌ని ఒక సైకో, ఒక మీ ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంది కదరా! అన్నట్టుగా ఆయన ప్రెస్ మీట్‌లో నిన్న కామన్‌గా అన్నారు కదా! ఏంటి ఆ మాట అనేది కరెక్టే అంటారా ఆయన మాట్లాడింది?
ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదండి అసలు. నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు. ఆ పక్కన ఏది చెప్పమని చెప్తే అది అక్కడ చెప్తాడంటే పెయిడ్ ఆర్టిస్టులు అనమాట వీళ్ళందరూ.
ఎందుకు అంటే వైసీపీ కార్యకర్తలు ఇలా చేస్తున్నారంటే ఏం చెప్తారు? ఆయన ఒకప్పుడు పవన్ కళ్యాణ్‌తో సినిమాలు కూడా తీసినాడు కదా! బేసిక్‌గా ఉండిద్ది కదా! ఒకళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కామన్‌గా ఉండిద్ది కదా!
ఇదంతా ఏంటంటే తల్లిపాలు తాగి తల్లి రొమ్మును గుద్దే రకాలు ఇవన్నీ.
హ్మ్.
వీటన్నిటికీ ఏంటంటే ఎంత చెప్పుకున్నా వేస్ట్. అందుకే దానికి శిక్ష అనుభవించక తప్పదు.
అంటే ఈ ప్రభుత్వం కావాలని గవర్నమెంట్ అడ్డం పెట్టుకొని కావాలని అందరిని తొక్కేసి అరెస్ట్ చేపిస్తుంది. pawan kalyan గారు గాని, చంద్రబాబు నాయుడు గారు గాని, లోకేష్ గారు గాని ఏదైనా గవర్నమెంట్ అడ్డం పెట్టుకొని కావాలని తొక్కేస్తుంది, అరెస్ట్ చేపిస్తుందన్న.
అవన్నీ ఉట్టి మాటలండి. ఎవరు చేసినాయి అంటే వీళ్ళు చేసిన పాపాలు వీళ్ళు అనుభవించాల్సిందే.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో కూడా ఎన్నో మాట్లాడినారు, ఇష్టారాజ్యంగా ఏది చేస్తే అది పెట్టుకొని నా మీదే 11 రోజులు పెట్టారు.
హ్మ్.
నేనేం చెప్పను?
ఏదో మురళీకృష్ణ గారు మాట్లాడిన మాటలు కరెక్టే అంటారా ఏదేమైనా? ఒక లీడర్‌ని డిప్యూటీ సీఎంని అంత మాట్లాడడం.
ఆయన మాట్లాడేది ఆయన అంత పట్టించుకోరండి అసలు. ఆయన ఏది మాట్లాడకుండా ఏదో వాక్కుంటాడు తప్ప ఆయన అసలు ఎవరు లెక్కలో లేదు.
హ్మ్. జనసేన పార్టీ సన్నిహితులు కొంతమంది కేసు పెట్టి అరెస్ట్ చేపించారు కదా! ఇది కరెక్టే అంటారా? అరెస్ట్ చేపించడం?
100% కరెక్ట్ అండి అది.
హ్మ్.
ఎందుకంటే ఎవరి తల్లిని ఊరుకుంటే ఎవరు ఊరుకుంటారండి?
హ్మ్.
నువ్వు పార్టీలో ఉన్నప్పుడు నువ్వు పార్టీ పరంగా నువ్వు అది కొన్ని ఉండే కదా డెమోక్రసీలో ఎలా మాట్లాడగలవు ఏంటనేది. ఇష్టం వచ్చినట్టు తల్లిని చెల్లిని తేడా లేకుండా తీసుకొచ్చి వాళ్ళ ఆవిడని తీసుకెళ్తే ఇంట్లో అరెస్ట్ చేశారు. వాళ్ళ ఆవిడ తీసుకుంటే మరి అలా తిట్టాలని కూడా తిట్టొచ్చు కదా.
అవును.
అవి చేయకుండా ఏదో అన్నారని చెప్పేసి నువ్వు తల్లిని అక్కని తేడా తెలియకుండా వచ్చి అనేస్తే pawan kalyan గురించి అసలు ఆయన స్టేజ్ ఎంత, అసలు నీ స్టేజ్ ఎంత?
ఫేమ్ కోసం చేస్తున్నారా?
అంతే, పెయిడ్ ఆర్టిస్ట్ అనమాట. ఆ పక్కన ఏదైతే స్క్రిప్ట్ రాసిస్తారో ఆ స్క్రిప్ట్ చదవటం వరకు డ్యూటీలు.
ఓకే. ఓకే.
ఏదేమైనా కూడా అలా అనడం అనేది కరెక్ట్ కాదు కదా కృష్ణమురళి గారు.
100% కరెక్ట్ కాదండి అది. 100% కరెక్ట్ కాదు.
అంటే ఆయన మీద ఈ కేసు అనేది చట్టపరంగా వెళ్లారంటారా? లేదంటే కక్షపూరితం అంటారా?
100% చట్ట ప్రకారంగా వెళ్ళారు. ఈ ఒక్క కేసే కాదు, అనంతపురం ఒకటే డిస్టిక్ కాదు, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎన్నో కేసులు వస్తాయి, ఎన్నో కేసులు ఫేస్ చేయాలి కూడా. దీనికి ఏంటంటే నారా లోకేష్ గారు కానివ్వని లేదా చంద్రబాబు గారు కానివ్వని వీళ్ళందరూ ఏంటంటే గట్టిగా యాక్షన్ తీసుకుంటారండి ఇలాంటి పని.